చదువు పక్కన పెట్టేసావా పూర్తిగా?
లేదు లేదు లేదన్న, అది పక్కన పెట్టలేదు.
ఆ,
అది బేసికల్గా ఎగ్జామ్స్ ముందు చదువుతూ ఉంటా. ఆ, అంటే వెంటనే గ్రాస్ప్ చేస్తా అనమాట. సో ఎగ్జామ్స్ ముందు ఒక వన్ వీక్ టెన్ డేస్ చదువుతూ ఉంటా. లాస్ట్ టెన్త్ టెన్త్ నుంచి అదే చేస్తున్నాను. టెన్త్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అదే చేశాను. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా అలా మేనేజ్ అయిపోతుంది.
ఓకే, మరి స్కూలు అక్కడ బోల్డ్ అబ్జెక్షన్స్ ఉంటాయి, అటెండెన్స్ లాస్ ఆఫ్ అటెండెన్స్ అయితే మళ్ళీ దానికి కాండోనేషన్స్ ఉంటాయి.
అవును.
ఆ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేవా నీకు?
అంటే థ్యాంక్ఫుల్లీ నేను టెన్త్ టెన్త్ వరకు చదివిన స్కూల్ కానీ, ఇప్పుడు నేను ఇంటర్లో చదువుతున్న పేజ్ కాలేజ్ కానీ చాలా సపోర్టివ్ ఉంటారు అన్న. చాలా సపోర్టివ్. అంటే వాళ్ళకి వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఏంటో, వీడు మన పిల్లోడు ఏదో చేస్తున్నాడు డిఫరెంట్గా, వీడిని చేయనిద్దాం అన్న ఒక జోన్లోనే ఉంటారు వాళ్ళు కూడా. ఎప్పుడు సపోర్ట్ ఇస్తారు. నేను ఎప్పుడు కాల్ చేసినా, అంటే సబ్జెక్ట్ గురించి డౌట్ ఉన్నా, ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ ముందు ఓ చాలా అసలు వాళ్ళ సపోర్ట్ లేకపోయినా ఉంటే నేను స్కోర్ చేసేవాడిని కాదు.
ఉమ్,
వాళ్ళ ఎగ్జామ్స్ ముందు కూడా మొత్తం ఉన్న ఉన్న మ్యాటర్ అంతా ఎక్కేయాలి అప్పుడు పది రోజుల్లో నాకు బేసికల్లీ దాంట్లో చాలా హెల్ప్ చేయడం కానీ అదంతా.
ఇది నువ్వు ఈ కెరీర్ ఎంజాయ్ చేస్తున్నావా? అంటే ఇంకా నీకు ఏదో ఈ చైల్డ్ యాక్టర్ క్యారెక్టర్ రావడం అవి చేయడం ద్వారానే నువ్వు ప్రజెంట్ రన్ అవుతున్నావు. నీకు గ్రిప్ కుదిరిందా కెరీర్ మీద?
అంటే గ్రిప్ అంటే మీ మీ అంటే ఎలా అంటున్నారు?
అంటే ఓకే, నేను నా నేను I can continue in this industry, లేకపోతే I can continue in this career, నాకు ఆ ప్రామిస్ కనిపిస్తున్నది అని మన అంతరాత్మకి తెలుస్తుంటుంది.
అవునవును ఆ.
ఎవరికి మనం చెప్పినా చెప్పకపోయినా.
ఉమ్. అంటే అది స్టార్టింగ్ సలార్ ముందు నుంచే నాకు చాలా ఒక ఒక ఎలా చూస్తాం ఇప్పుడు మనం ఎంతో, ఇప్పుడు మనం ఒక దేవుడి విగ్రహమే తీసుకున్నాం అనుకున్నా, ఎంతో నిష్టగా దాన్ని పూజ చేస్తూ దానికి అంత రెస్పెక్ట్ ఇస్తూ అంత గ్రేట్ఫుల్గా ఉంటూ ఉంటామా. నాకు సినిమా అలానే స్టార్టింగ్ నుంచి ఆ సినిమాకున్న సినిమా వైపు ఉన్న ప్రేమ కానీ చేస్తే దీంట్లోనే చేయాలరా అన్న ఇది నాకు ఆడిషన్స్ ఇచ్చే టైం నుంచే ఫిక్స్.
ఉమ్,
ఇదే మంది, ఇదే చేయాలి, ఇదే ఇది చేస్తేనే హ్యాపీగా ఉంటానని. సో ఎప్పటికదే.
అంతేనా? ఇప్పుడు ఈ నెక్స్ట్ చేయబోయే సినిమాలు, ఈ డైరెక్టర్లు, ఏ డైరెక్టర్ నీకు అనిపిస్తుందా ఈ డైరెక్టర్ డైరెక్షన్ లో చేస్తే బాగుంటుంది నేను, లేకపోతే ఈ హీరోతో చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు ఏమైనా ఉంటాయా?
ఉమ్.
వచ్చిన క్యారెక్టర్ చేసుకెళ్ళిపోతుండడమేనా?
అంటే హోప్ అయితే ఉండిద్దన్న. పెద్ద పెద్ద డైరెక్టర్లు లేదా మంచి డైరెక్టర్లు, పెద్ద మంచనే కాదు, ఇప్పుడు మాక్సిమం అందరు వర్కింగ్ స్టైల్ చూడాలి, అందరితో వర్క్ చేయాలి. ఏదో హీరో కావచ్చు, అది డైరెక్టర్ కావచ్చు. సో అందరితో వర్క్ చేయాలన్న హోప్ అయితే ఉండిద్ది. కానీ మనకు వచ్చిన దాంట్లో మంచి మంచి ఫిల్టర్ చేసుకోవడం కూడా మన బాధ్యత.
అదేలే, నీకు వచ్చిన మంచి ఛాన్సులు మిస్ అయిపోవడం కానీ, వచ్చిన నువ్వు చేసినవన్నీ మంచివే చేసావు, that's okay.
ఉమ్. హ్మ్.
కానీ వచ్చిన ఛాన్సెస్ మంచివి చేతి వరకు వచ్చి జారిపోవడం, లేకపోతే నిన్ను అనుకుని ఇంకోళ్ళు పెట్టుకోవడం, అలాంటివి జరిగాయి ఎప్పుడైనా నీకు?
హ్మ్. ఆ! జరిగాయి అన్న.
ఏ సినిమాలకి?
అది ముందు before Salaar.
Before Salaar.
హ్మ్. Before Salaar.
ఏ సినిమాలు మిస్ అయ్యావు?
అలా మిస్ అయింది పేర్లు ఎందుకులే, పర్లేదా?
ఆ, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
అలా ఒకటి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి విశ్వక్సేన్ అన్నది ఇంకా కాస్ట్యూమ్ వేసేసుకున్న తర్వాత మిస్ అయింది.
ఎందుకు?
అంటే లైక్ నే మరి నాకు చెప్పడం ఒకటి అంటే వాళ్ళు ఏంటంటే ముగ్గురిని షార్ట్ లిస్ట్ చేసి సెట్లో చూద్దాం అనుకున్నారు.
ఉమ్,
నేనే నేనే జోన్లో ఉన్నాను, మనం కన్ఫర్మ్ అయిపోయాము అన్న జోన్లో ఉన్నాను నేను.
ఉమ్,
షూట్కి వెళ్తున్నా, అఫ్ కోర్స్ ఇప్పుడు అంతా మాట్లాడేసాం, షూట్కి వెళ్తున్నాం అంటే మనం కన్ఫర్మ్ అయిపోయాను అనుకున్నా. అక్కడ సెట్కి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళే జోన్లో ఉన్నారు అంటే ఓకే ముగ్గురిని చూసాం, మనోడు ఈ క్యారెక్టర్ పర్ఫెక్ట్, మనోడు ఈ క్యారెక్టర్ అని వాళ్ళు అనుకున్నారు. ఇంకా ముందు కూడా ఒకటి రెండు సినిమాలు అవి మీడియం రేంజ్ సినిమాలు ఇవన్నీ అలా చాలా జరిగాయి.
పెద్ద సినిమాలు మిస్ అయిపోయినవి ఏం లేవా?
లేదు లేదు. అంటే పెద్ద సినిమాలు థ్యాంక్ఫుల్లీ మిస్ అయినవి కూడా లేవన్నా, అవి కూడా చిన్నవి, చిన్నవే. సుకుమార్ గారు పుష్ప టూలో వచ్చి చిన్నది ఇది క్యారెక్టర్ అనుకున్నారు, దానికి ఆడిషన్ ఇచ్చా, యాక్టింగ్ బాగా నచ్చింది.
ఉమ్,
కానీ చూసి ఓకే నీ ఫీచర్స్ కొంచెం రిచ్గా ఉన్నాయి, అదేంటంటే బేసికల్గా కొంచెం అంత రిచ్ క్యారెక్టర్ కాదు, అది కూడా జస్ట్ ఒక షార్ట్లో ఉండిద్ది అనమాట.
అదే అదే. ఉమ్,
సో వద్దులే అనుకున్నారు, అది కూడా ప్లస్ పాయింట్ అయింది బేసికల్గా మనకి. అప్పుడు వెయిట్ చేశాను, ఒక టూ త్రీ మంత్స్ తర్వాత సలార్ వచ్చింది.
ఉమ్.
సో అలా
ఆపర్చునిటీ రావడమే రెండు మూడు నెలల తర్వాత వచ్చింది పుష్ప
ఆఫ్టర్ పుష్ప టూ, పుష్ప టూ వచ్చిన తర్వాత సలార్ వచ్చింది, అంతే.
అది మిస్ అయిపోయాక. అంతే. అది
బేసికల్ సుకుమార్ గారు మంచి తర్వాత మళ్ళీ సెట్లో వెళ్ళి కలిసా ఆఫ్టర్ సలార్, అప్పుడు బాగా అప్రిషియేట్ చేశారు.
ఉమ్, ఆ,
ఇంకే అంతే అన్న, ఏది జరిగినా మన మంచికి జరిగింది అనుకోవడమే కదా.
అదేలే. బాగా మెచ్చి అంటే మీ ఇంట్లో మదరు ఫాదరు నీకు బాగా గైడెన్సా? మాట్లాడేటప్పుడు చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నావు నువ్వు. అంటే ఒక కన్జమ్మేట్ యాక్టర్, చాలా కాలం ఓ పది పదిహేను ఏళ్ళు ఇండస్ట్రీలో ఉన్న ఉన్న వాళ్ళు మాట్లాడినట్టుగా ఉంటాయి నీ మాటలు.
అంటే ఇంకా అలా
అంటే మదరు ఫాదరు డిస్కస్ చేసుకుంటుంటారా మీ ఇంట్లో నీ కెరీరు ప్రాస్పెక్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఆపర్చునిటీస్ ఎట్లా వస్తున్నాయి వాటి మీద?
యా మాట్లాడుకుంటా ఉంటాం అన్న.
అవునా
అఫ్ కోర్స్ అమ్మ నాన్న అమ్మ నాన్నతో తప్పితే ఇంకెవరితో మాట్లాడగలను అంతే.
కదా. అంటే ఇండస్ట్రీలో నీకు ఒక సర్కిల్ అని ఫామ్ అయిందా?
అంటే చైల్డ్ ఆర్టిస్టులు అంటున్నారా?
చైల్డ్ ఆర్టిస్ట్ కానీ డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ నువ్వు you're a very popular actor కదా టుడే.
<chuckles> అంటే డైరెక్ట్ అంటే డైరెక్టర్లకి అఫ్ కోర్స్ ఉంది. ఇప్పుడు కార్తిక్ ఘట్టమనేని గారు కానీ, Mirai team, not only Karthik sir, Mirai team నాకు ఒకవేళ ఎక్కడైనా ఇది ఇది ఓకే ఇప్పుడు మనం ఇది చేయాలా వద్దా, ఓకే మనం ఇది ఇలాంటి స్టెప్ తీసుకోగలమా తీసుకోలేమా అని ఏదైనా అనిపిస్తే నేను అప్రోచ్ అవ్వడానికి నాకు మిరాయి అంటూ ఒక టీం ఉంది, వాళ్ళు గైడెన్స్ ఇస్తారు, ఇలా చేయి కార్తిక్, సో ఈ చాయిస్ తీసుకో, ఫ్యూచర్లో ఇలా చేయి, నీకు ఇలా బాగుంటుందని. Not only Mirai team, నాకు యా అలా ఒక two two to three teams ఉన్నాయి బాగా నమ్మకం, వీళ్ళు మన మంచి కోసం చెప్తారు అన్న ఒక నమ్మకం ఉన్న టీమ్స్ ఉన్నాయి. సో వాళ్ళని కాంటాక్ట్ అవుతూ ఉంటా. ఏమన్నా
ఓకే, నీకు అంత స్క్రిప్ట్ విషయంలో ఇంకొకరిని అప్రోచ్ అయ్యి ఇంకొకరిని కన్సల్ట్ చేసి అంత సీరియస్ స్క్రిప్ట్లు ఏముంటాయి నీకు?
ఈ లీడ్స్గా వచ్చేవన్నా ఇప్పుడు నా- మా ఏజ్లో అన్నానా కొన్ని అంటే నాకు బాగానే అనిపిస్తాయి అన్న. ఒకవేళ ఇది చేసి ఇది ఎలా టర్న్ అవుట్ అయ్యిద్ది మనకి, ఓకే ఇది రిలీజ్ అయిన తర్వాత ఎలాంటివి రావచ్చు అనవి నాకు అంత అనలైజ్ చేయడానికి అంత ఇంకా ఎక్స్పీరియన్స్ రాలేదు కదన్న. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి, సో ఇలా ఉండిద్దిరా, ఇలా ఉండిద్ది, ఓకే ఇది చేస్తే మనకి ఈ ప్రాబ్లం, ఓకే మనకి ఇది చేస్తే ఇలాంటి అడ్వాంటేజ్ అని వాళ్ళు చెప్తా ఉంటారు.
ఉమ్. అవి ఏ సినిమాలకు జరిగే ఇలా డిస్కషన్లు?
మాక్సిమం అన్ని డిస్కస్ చేస్తా ఉన్నా నేను.
అవునా?
అన్ని అన్న ఇలాంటిది వచ్చింది అంటే, ఇలాంటిది ఎప్పుడంటే ఇంకా నా వల్ల కావట్లేదు, ఇది ఏం చేయాలో తెలియదు అన్నప్పుడే అన్న ఏం చేయాలని అడుగుతా. గానీ వచ్చిన ప్రతి
అంటే ఇది అజంప్షన్ థియరీ అని నువ్వు అంటున్నది, లేకపోతే ప్రాక్టికల్ గా జరిగాయా? అంత Serious theory only.
లేదు, theory. అంత అంత సీరియస్.
థియరీ థియరీ. మిరాయిలో ఎలాగ కనెక్ట్ అయ్యావు?
మీరాయ్ బేసికల్ గా ఈ స్టోరీ వా టీంకి కూడా తెలుసో లేదో తెలియదు అన్న. బేసికల్లీ నేను వేరే బార్బరిక్ అని ఒక ఫిల్మ్ చేశాను.
అవును, మోహన్ శ్రీవత్స.
ఆ త్రిభువనధారి అవును.
అవును. ఉమ్.
సో వాళ్ళు దేనికో మరి పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఇది అన్నదానం పెట్టించారు.
ఉమ్.
పెట్టిస్తే వెళ్ళా. వెళ్ళి చూస్తే నేను ఆల్రెడీ పీపుల్ మీడియాలో ఒక ఫిలిం చేశాను అనమాట, మా కాళీ అని. సో ఆ మేనేజర్ అన్న ఉన్నారు అక్కడ.
ఉమ్.
ఉంటే అన్న ఎలా ఉన్నారని పలకరించా. ఆ, పలకరించి మనోడు మన దాంట్లో ఉంది కదా క్యారెక్టర్, ఒకసారి ఆఫీస్కి రా అన్నారు. నేను మిరాయి గురించి మాట్లాడారు.
ఉమ్.
అప్పటికే గ్లింప్స్లు రిలీజ్ అయిపోయాయి. మిరాయి అన్న పేరు వినగానే అబ్బా అలాంటి సినిమాలో మనం ఉండాలి అన్న ఒక ఆశ బాగా వచ్చేసింది అనమాట. సో ఎలాగో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారని. ఆ తర్వాత <coughs> అన్న బిజీ అయిపోయారు. కానీ నాకు మాత్రం ఉంటుంది, అబ్బా మిరాయి ఎలాగైనా ఉందో లేదో క్యారెక్టర్ నాకు తెలియదు, కానీ ఎలాగైనా ఉంటే బాగుండు ఇలాంటి సినిమాలో అని.
ఉమ్.
ఇంకా నాకు నేనే ఆఫీస్ అడ్రస్ ఎత్తుక్కొని వెళ్ళిపోయా.
ఉమ్.
అది అలా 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 డ్రైవ్ అయిపోయింది అది అంతే. వెళ్ళిపోవాలన్న ఒక ఆశ లోపల, కలవాలి అని వెళ్ళాను.
ఉమ్.
వెళ్ళాక నార్మల్ ఆడిషన్ ఇచ్చేసాను. ఆ తర్వాత బేసికల్గా అన్నోళ్ళ థాట్ ప్రాసెస్ ఏంటంటే, మనోజ్ అన్నేమో డిఫరెంట్ ఫేస్ ఫీచర్స్, కొంచెం బొద్దుగా ఉండడం, నేను మరీ బక్కగా ఉండడం, ఇది తీద్దాం వాళ్ళ డిస్కషన్ ఇదంతా నాకు మొన్న చెప్తున్నారు.
ఉమ్.
సో మనోడు సెట్ అవుతాడా అవుదా, కానీ పర్ఫార్మెన్స్ కోసం అంటే మనోడినే తీసుకోవాలి, ఈ డిస్కషన్ జరుగుతోంది. ఆ, ఇంకా పిలిపించారు ఒకసారి ఆడిషన్, స్క్రిప్ట్లో ఆడిషన్ చేయించారు, ఓకే అయిపోయింది. ఆ తర్వాత వెంటనే పిలిపించి ఇదిరా స్టోరీ కార్తిక్ ఇది, సో నువ్వు ఈ పార్ట్ చేయబోతున్నావు, ఈ పార్ట్ ఇంకొక చిన్న పిల్లోడు చేయబోతున్నాడు, ఇక్కడ నుంచి మనోజ్ అన్న చేస్తారని అప్పుడు అలా కుదిరింది అనమాట మీరే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.